ఎవరి లిస్టులో లేని అప్పుల వాడు ఇలా ఫాలో అవుతున్నాడు?
సార్ సార్ సార్, బైకే లేదు, నడిచి వెళ్తున్నారు, హెల్మెట్ ఎందుకు సార్?
రే, ఇది నడిచి వెళ్ళడానికి పెట్టుకున్న హెల్మెట్ కాదురా, కొందరు అప్పుల వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి పెట్టుకుంది. అవును, నీ దగ్గర చేయి బదులుగా 1000 దొరుకుద్దా?
హే, నువ్వు ఇలా అడుగుతావనే హెల్మెట్తో పాటు తిరుగుతున్నాను.
ఇప్పుడు అర్థమైందిరా దేశంలో ఇన్ని హెల్మెట్లు ఎందుకు సేల్ అవుతున్నాయో.
బాస్, గడ్డపార హెల్మెట్ తీసేశాడు. ఓవర్.
చూడగానే పాస్ పోయాలని మూడొచ్చేలా ఓ గోడ కట్టారే.
గడ్డపార మూలం నుంచొని పాసు పోస్తున్నాడు. ఓవర్.
మనం సందేహపడింది నిజమైంది. యూరిన్ ఎల్లోగానే ఉంది. ఓవర్.
రే, పాత సినిమాల్లో విలన్లా ఎందుకురా మారు వేషాల్లో వచ్చారు? ఇప్పుడు ఎందుకు 20-20 మ్యాచ్ జరుగుతున్నట్టు అందరూ ఓవర్ ఓవర్ అంటున్నారు? నన్నెందుకు ఫాలో అవుతున్నారా?
మన ఊర్లో నువ్వు వడ్డీకి తీసుకున్న వాళ్ళ లెక్క ఎంతో తెలుసా? ఈ రోజుతో 236.
వాళ్ళందరూ కలిసి నిన్ను ఫాలో చేయమని మా నలుగురిని ఏర్పాటు చేశారు, అందుకే ఫాలో చేస్తున్నాం.
ఒరే బుర్రలేని జోకర్ వెదవల్లరా, నన్ను ఫాలో అవడం వల్ల మీకు 10 పైసలు ప్రయోజనం లేదురా. అదే గాయత్రి ఇంటికి వచ్చే పెళ్లి కొడుకుని తరిమేస్తే మీకు క్యాషు, నాకు గాయత్రి, ఓకేనా?
ఐడియా మాత్రం బాగానే ఉంది. పెళ్లి చూపులకు వచ్చేవాడిని భయపెట్టి పంపించే, కానీ ఇంట్లో చూపించడానికి డమ్మీ పెళ్లి కొడుకు కావాలి కదా.
పెళ్లి కొడుకు అంటే నాలా ఫస్ట్ హీరోలా లేకపోయినా కనీసం సెకండ్ హీరోలా అయినా ఉండాలిరా. అటువంటి వాడు ఎవడైనా ఉన్నాడేమో చూడండి.
అడుగో డబ్బు లెక్క పెడుతున్నాడే వాడు, ఓకేనా? వాడి పేరు రాజా, డబ్బు కోసం ఏదైనా చేస్తాడు.
దొరికాడ్రా second hero. Hi second hero, I'm first hero. నాతో ఓ 10 నిమిషాలు రాగలరా?
రేయ్, తన్నులు తింటావు పోరా.
10,000 ఇస్తాను.
అన్నా చెప్పన్నా, ఏం చేయాలి?
ఏంటి అన్నా అనేశాడు? నాతో ఓ ఇంటికి రావాలి, ఓ ఫిగర్ని చూడాలి.
పిల్లని ఎత్తుకెళ్ళి రేప్ చేయాలన్నా?
అదంతా ఏమొద్దు, ఆ పిల్లని చూసి బాలేదు అనాలి.
బాగోలేదు మరీ సింపుల్ డైలాగ్గా ఉంది అన్నా.
నీకేరా అది డైలాగు, నాకు అదే లైఫ్.
నమస్కారం.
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 నమస్కారం బాబు.
ఈయనే ఆ డమ్మీ పెళ్లి కొడుకు, ధర్మపురం పెళ్లి కొడుకు.
ఏంటి బాబు మీరు ఒక్కరే వచ్చారు? అమ్మా నాన్న
వాళ్ళిద్దరూ ఐర్లాండ్ లో ఉన్నారు. మీరు పిల్లని పిలవండి మావయ్య, ఆయన చెప్పాల్సింది చెప్పేసి వెళ్ళిపోతారు. త్వరగా పిలవండి.
త్వరగా రమ్మను.
గాయత్రి.
బాగా లేదు చెప్పు.
అలా ఉమ్మేస్తే ఎంత ఇస్తావు?
50,000.
50,000? అలా గట్టి కొడితే
1 లక్ష ఇస్తారు. కొట్టు.
1,00,000 రూపాయలా?
అదంతా చూడకూడదు, ఫేసు ఫేస్ చూసి మాట్లాడు.
సరే.
డైలాగ్ బాలేదు.
అమ్మాయి నాకు నచ్చింది.
ఏంటి డైలాగా?
అదేం లేదు మావయ్య, అమ్మాయిని వర్ణించి ఒక కవిత రాసిచ్చాను, అది మార్చి చెప్పేశాడు. రేయ్, ఒకటికి 10,000 సార్లు ఆలోచించుకుని మంచి సమాధానం చెప్పరా.
1,00,000 సార్లు ఆలోచించినా ఎటువంటి మార్పు లేదు. ఈ అమ్మాయిని చూడండి బాస్, కాకినాడ కాజా, కలకత్తా జాంపండు, ముంబై హల్వా, తణుకు చెరుకు ముక్క, మొత్తానికి ఇదొక తిరుపతి లడ్డు.
లడ్డా? దాని మొహాన ఏమైనా జీడిపప్పు ఏలకులు అతికించున్నాయా?
రే ఊరుకోరా.
ఏంటి రానా?
అమ్మాయే కాదండి, చురుకైన నాన్న.
ఎవరో వీడా?
చక్కని చుక్కలాంటి అమ్మ.
ఎన్నేళ్ల క్రితం?
ఒక్క ముక్కలో చెప్పాలంటే చిన్నతనంలో తిరణాల్లో తప్పిపోయిన మా మామయ్య కుటుంబాన్ని అచ్చు అచ్చు గుద్దినట్టుగా ఉన్నారు.
రేయ్, అచ్చుగుద్దినట్టు ఉండడానికి ఇదేమైనా దొంగ నోటు అనుకున్నావా? నువ్వు మాట మార్చి మాట్లాడుతున్నావు, వెళ్ళి నీ పేరెంట్స్ని తీసుకురా.
పొమ్మంటే పోతాను, వెళ్ళడానికి ముందు నీ గురించి కూడా ఒక ముక్క చెప్పేసి వెళ్తాను.
తీసుకున్న డబ్బుకి ఇప్పుడే పని చేస్తున్నావు. చెప్పు.
నా పాటికి నేను బస్టాండ్లో నుంచొనున్నాను అత్తయ్య. అప్పుడు ఇతను వచ్చి నా చేతికో 10,000 ఇచ్చాడు మామయ్య.
దేనికి?
మీ అమ్మాయి నచ్చలేదని చెప్పమన్నాడు.
వేధవా,
కానీ అదృష్టం బాగుంది, ఇతని మాట వినకుండా నా పాటికి నేను వెళ్ళిపోయి ఉంటే ఇలాంటి సూపర్ అత్తయ్య, బ్యూటిఫుల్ భార్య నాకు దొరుకుండేవాళ్ళు కాదుగా.
పెద్ద దెబ్బ కొట్టేశాడే.
వస్తాను.
ఇదేంటి పెళ్ళామని కన్ఫర్మ్ చేసి వెళ్తున్నాడు, అంతేకాకుండా బొగ్గ కూడా గిల్లాడు. మరి నాగతే
చెప్పు తెగుతుంది.
ఆల్రెడీ తెగిపోయే ఉందిగా.
ఇదేమిటో తెలుసా?
మీ ఆయన గారి జుట్టా? తెలుసు గాయత్రి, ఎన్నటికీ ఈ భావం నువ్వు వదిలిపెట్టవని నాకు తెలుసు.
పెట్ట నాది, ఈ చెడ్డి.
మరి నాది?
వెళ్ళిపోవద్దు గురువా, ఈ ఇంటిని వదిలి వెళ్ళిపోవద్దు.
నేనెందుకు వెళ్ళిపోతాను? వెళ్ళగొట్టారా.
అవునవునే.
బాస్, అయ్యో బాస్ వద్దు, తాకండి. అయ్యో వద్దు బాస్. అయ్యో విషయం తాగేంతగా ఇప్పుడు ఏం జరిగింది బాస్? రేపు మీరే ఒక బెర్నార్డ్ షాగానో ఒబామా గానో లేక.
ఆగ, ఇప్పుడు ఎందుకు నువ్వు వాళ్ళ పేర్లన్నీ చెప్తున్నావు? ముందు అసలు ఇది విషయం అని ఎవరు చెప్పారా? ఒంట్లో బాగోలేదు, మాత్ర వేసుకుందాం అనుకున్నాను. నీ వల్ల తాగాల్సిన పాలు పోయాయి, ఉండాల్సిన ఇల్లు పోయింది.
ఇల్లు పోయిందా? ఎలా బాస్?
ఏ నీకు తెలీదు?
ఆహా
నువ్వు నాతో రాలేదు, పిల్ల బాగుందని చెప్పలేదు.
బాస్, తళ తళ తళాడే తాజా యాపిల్ లాంటి పిల్లని చూసి ఎవరైనా నచ్చలేదని చెప్పగలరా? అయినా సరే బాస్, నా వల్ల డ్యామేజ్ అయిన మీ జీవితాన్ని నేనే రెన్యువల్ చేయిస్తాను.
ఎరా, రెన్యూల్ చేయడానికి నా జీవితం ఎఫ్సీకి వెళ్ళిన ఆటోనా? నీ మీద నాకు నమ్మకం లేదు, నువ్వు వెళ్ళు.
బాస్ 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 బాస్, ఒకసారి డబ్బు తీసుకుని పని పూర్తవకపోతే నా మనసాక్షి నన్ను చంపేస్తుంది. ఒకే ఒక్క అవకాశం అండి, ఆ పిల్లని మీతో కలిపి చూపిస్తాను. Please boss, please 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 boss.
ఆగాగాగు, మరీ అడుగుతున్నాడే. ఇదిగో, నిన్న నువ్వు వేసిన సీన్లో నేను విలన్లా నువ్వు హీరోలా కనిపించావు. ఇప్పుడు నేను చేయబోయే సీన్లో నువ్వు విలన్గాను నేను హీరోగాను ఉండాలి.
ఎలా బాస్?
ఆ టైప్లో ఓ కొత్త సీను.
కొత్త సీనా? చెప్పండి చెప్పండి బాస్.
దగ్గరకు రా, గట్టిగా మాట్లాడుకుంటే ఎవడైనా వినేసి సినిమాలో పెట్టేసుకుంటాడు.
అవునవును.
మన హీరోయిన్ గాయత్రి కాలేజీ నుంచి వెళ్తుంటుంది. నువ్వు వెనకాలే వెళ్ళి తన హ్యాండ్ బ్యాగ్ కొట్టేసి పారిపోవాలి. నేను వెంటనే నిన్ను తరువుకుంటూ వచ్చి నిన్ను కొట్టినట్టుగా కొట్టి ఆ బ్యాగ్ లాక్కుని గాయత్రి చేతిలో పెడతాను. వెంటనే అమ్మాయి నువ్వు చెడ్డవాడివి నేను మంచివాడిని అనుకుంటుంది. ఎలా ఉంది?
మరీ పాత సీన్గా ఉంది బాస్, నేనే 6-7 సార్లు చేశాను.
అందరూ పాత వేరా చేస్తున్నారు, మన కాంబినేషన్లో చేసినప్పుడు కొత్తగా ఉంటుంది. ఏంటి చేస్తావా?
కరెక్ట్, చేస్తాను.
హాయ్.
హాయ్.
అయ్యో బ్యాగ్, అయ్యో దొంగ, అయ్యో బావా బావా, ఆ రోజు పెళ్లి చూపులకు వచ్చాడే అతను నా బ్యాగ్ లాక్కుని వెళ్ళాడు.
ఏమైంది గాయత్రి? రాస్కెల్, ఫస్ట్ హీరో నేనుండగా సెకండ్ హీరోకు నువ్వు చదివించావుగా, ఇప్పుడు చూడు నీ బ్యాగ్ లాక్కుపోయాడు. ఇక మీదైనా ఈ బావతో మర్యాదగా మాట్లాడు.
సారీ బావా, ఎవరైనా మగాళ్ళని పంపించి బ్యాగ్ తెప్పించు.
ఇప్పుడేగా చెప్పాను బావను అవమానించకూడదని. ఇప్పుడు మీ బావ చూపించే యాక్షన్తో తెలుస్తుంది నేను ఎంత గొప్పవాణ్ణో. ఎక్కడికి వెళ్తున్నావురా?
బ్యాగ్ లాక్కోవడానికి వెళ్తున్నాను.
మరి నేను దేనికోసం పోరా. అసలే ఫస్ట్ హీరో సెకండ్ హీరో అని చేస్తుంటే ఈ థర్డ్ హీరో ఒకడు. వాడెక్కడ? వస్తున్నా.
ఎందుకు ఈ డాన్సు?
మర్యాదగా బ్యాగ్ ఇచ్చాయి.
ఇదిగో.
దాచిపెట్టు దాచిపెట్టు, నేను ఫైట్ చేసి తీసుకోవాలి, అర్థమైందా?
ఓ అలాగా, ఇదిగో
నా ముక్కు,
పట్టుకో.
అయ్యో నా కాలు
ఇలారా. ఇదిగో హైట్లో ఉంది, అందుకో, ఎగిరి అందుకో.
చాలా కష్టంగా ఉంది. 2 దెబ్బలు తిని నువ్వే బ్యాగ్ ఇచ్చేయి.
ఏంటి 2 దెబ్బలా?
సూపర్ స్టారే 3 దెబ్బలు తిన్నాక తిప్పి కొడతాడు.
ఓహో అలా అంటావా, సరే కొట్టు.
క్యాచ్, పారిపో. ఫస్ట్ హీరోతో సెకండ్ హీరో పెట్టుకోకూడదు, పారిపో. గాయత్రి, ఇప్పుడైనా మీ బావని మగాడని ఒప్పుకుంటావా? నీ బ్యాగ్లో అన్నీ కరెక్ట్గా ఉన్నాయేమో అని చెక్ చేసుకో. ఇదిగో ఓపెన్ చేసి చూడు.
గాయత్రి, ఆ బ్యాగ్ తీసుకోవద్దు, వద్దు.
చూడు. ఏయ్ వదులు, వదలమంటుంటే. ఏయ్ బ్యాగ్ వదులు. ఏయ్ ఏంటే బ్యాగ్ వదులు, వదులు.
ఇవ్వమంటుంటే.
అయ్యో అయ్యో ఏంటి? అయ్యయ్యో.
ఏమైంది?
మన కాలేజీలో ర్యాగింగ్ గ్రూపు బాంబు పెడతాను బాంబు పెడతానని చెప్పారు కదా, అది నీ బ్యాగ్లో పెట్టారు. అది తెలుసుకున్న నీ హీరో నిన్ను కాపాడడానికి వచ్చారు. కానీ మీ బావ అది నీ చేతికిచ్చి నిన్ను చంపాలని చూశాడు.
చాలా thanks.
ఈ thanks వెళ్ళి మీ హీరోకి చెప్పు.
ఏమండి, సారీ అండి, మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను. చాలా thanks.
అయ్యో, దీనికి ఎందుకండి thanks, మనకి పైన ఉన్నవాడే దీని అంతరికీ కారణం.
నువ్వెందుకు మాట్లాడవురా? నేను కష్టపడి గీత గీసి రోడ్డు వేసి బ్రిడ్జి కట్టి బస్సు పంపిస్తే అందులో ఎక్కి కూర్చుని ఈజీగా హారన్ కొట్టి వెళ్ళిపోతున్నావు కదరా. ఏయ్ కమాన్, ఫస్ట్ నేను, నెక్స్ట్ నువ్వు.
ధైర్యంగా పైనుంచి దూకు బాస్.
జంప్.
ఓకే.
గేటు తెరిచే ఉంది కదా, మరి నన్ను ఎందుకు ఎక్కి దూకమన్నావు?
అదేంటంటే
చాలే ఆపు. అందరికీ ఏడాదికి ఒక్కసారి ఏప్రిల్ 1, కానీ నీకు నాతో రోజు ఏప్రిల్ 1 అయిపోయింది.
మీకు హెల్ప్ చేయడానికే పనులన్నీ వదిలేసి వచ్చాను.
నీ నోటితో హెల్ప్ అనుకో, నాకేదో ఎలకల బంధు తాగినట్టుగా ఉంది. ఒట్టి ముంచే రకం.
ముంచే రకం నేను కాదు, అంతా మీరు వేసిన ప్లానే. పక్కాగా ప్లాన్ వేయండి, పటపట్లాడించేస్తాను.
సరే పద, చెప్పేది జాగ్రత్తగా విను. ఇదే గాయత్రి వాళ్ళ ఇంటి ప్లాను. ఇది బెడ్రూమ్, ఇది హాలు, ఇది పూజ రూమ్, ఇదే బాత్రూమ్.
ఓ ఇల్లు అమ్మేస్తున్నారా బాస్?
కాదు, కూల్చేసి కళ్యాణ మండపం కట్టబోతున్నారు. మధ్యలో మాట్లాడకుండా చెప్పేది విను.
సరే సరే.
గాయత్రి సరిగ్గా 8ంటికి స్నానం చేయడానికి బాత్రూమ్కి వస్తుంది. నువ్వు సరిగ్గా 7:59 బాత్రూంలో దూరి గోడకి బల్లిలా సైలెంట్గా అతుక్కుని కూర్చోవాలి. గాయత్రి డ్రెస్సు ఒక్కొక్కటిగా విప్పుతుంది. బ్లౌజ్ కొంచెం టైట్గా ఉంటుంది, లేట్ అవుతుంది కదా అని నువ్వు టెన్షన్ అయిపోకూడదు. తన వీపు అబ్బో మార్బుల్ ఫ్లోరింగ్లా నున్నగా ఉంటుంది. నువ్వు జారి పడిపోకుండా గట్టిగా కౌగులించుకుని ముద్దు పెట్టేయాలి.
సీన్ సూపర్ బాస్, కానీ బాత్రూంలో ప్లేస్ కొంచెం తక్కువగా ఉంటుంది. అక్కడ ఇలా కౌగిలించుకొని ముద్దు పెట్టుకోవడానికి సౌకర్యం కొంచెం.
అయితే ఓ స్టార్ హోటల్లో సూట్ రూమ్ బుక్ చేసిస్తాను. దొర్లుతూ పొర్లుతూ ఇద్దరు సంతోషంగా ముద్దులు పెట్టుకుంటారా?
సూపర్.
రేయ్, నువ్వు రెచ్చిపోకూడదు, నటించడానికి వచ్చావు.
సారీ బాస్, కొంచెం క్యారెక్టర్గా మారితే.
క్యారెట్ బీట్రూట్ నువ్వేం అవ్వక్కర్లేదు, చెప్పింది చేస్తే చాలు పద.
ఓకే బాస్, జయం మనదే.
మాస్టర్ తప్పు చేశారు మాస్టర్, తప్పు చేశారు.
ఏంట్రా తప్పు?
బాత్రూమ్ లోపల స్పాంజ్ పెట్టించి దాని వెనకాల నిప్పు పెట్టారు కదా, అంటుకోదు.
రే, స్పాంజి నిప్పు పక్కపక్కనుంటేనే అంటుకుంటారా? పాత రగ్గు నిప్పు పక్కపక్కనుంటే ఎప్పటికీ అంటుకోవురా. ఎందుకంటే స్నానానికి వచ్చేది మా అత్త కూతురు కాదురా, మా అత్తయ్య. రే, వాడేం చేస్తాడంటే గాయత్రి అనుకుని మా అత్తయ్యని కౌగులించుకుని ముద్దు పెడతాడు. పాపం మా అత్తయ్య లాగి పెట్టి ఒకటిస్తుంది, అయ్యో అనుకుంటూ పారిపోయి వస్తాడు. ఇది చూసిన గాయత్రి వాడి మొహాన కాంటించి ఉమ్మేస్తుంది. లవ్ కట్ అవుతుంది, తర్వాత మనం సెటిల్ అవుతాం.
ఈ మనిషికి లాండ్రీకి బట్టలు వేయమని చెప్పి ఎన్ని రోజులైంది, కొంచెం కూడా బాధ్యత అనేదే లేదు. ఈ ఇంట్లో అన్ని పనులు నేనే చేయాలి. ఏ పని చెప్పినా ఎవరూ వినిపించుకోరు.
ఇప్పుడు అత్తయ్య లోపల కేరళ గెటప్ లో ఉంటుంది.
పెళ్ళైన దగ్గర నుంచి ఈ మనిషితో ఇదే గొడవైపోయింది.
జాకెట్.
ఇప్పుడు అత్తయ్య లోపల బిల్లా అనుష్క గెటప్ లో ఉంటది. ఇప్పుడు అత్తయ్య చంటి బిడ్డలా అయిపోయి ఉంటది. అవును, అన్ని విప్పేసిన తర్వాత కూడా ఎలాంటి రియాక్షన్ లేకుండా ఉన్నారేంటి?
మాస్టర్, వాడికి ఎప్పుడు అత్త సెంటిమెంట్ బాగా వర్కౌట్ అవుతుంది మాస్టర్.
బాసు, దోడు కోసం వచ్చిన వాడు అవును కూడా తీసుకెళ్తాడు లాగుందే.
పులిసిపోయిన పిండితో అట్లు పోసుకు తినేంత చీపావాడు.
అల్లుడు, మీరేంటిక్కడ?
అది మరి
కుక్కర్ విజిలేసింది మాస్టర్. మాస్టర్, మీ అత్త ఇది చాలా మంచి వాయిస్.
ఈ వాయిస్ తో ఆవిడ సింగింగ్ కాంపిటీషన్ కి వెళ్ళొచ్చంటావా?
గొంతు చాలా బాగుందని చెప్తున్నాను.
వాళ్ళు ఏమైనా రికార్డింగ్ రూమ్ లోంచి అరుస్తున్నారా, బాత్రూమ్ లోంచి అరుస్తున్నారా? ఆ పాపిస్టోడు పక్కనే ఉన్నాడు. మా అత్తయ్య ఏమైపోయిందో ఏమిటో. అత్తయ్య, అత్తయ్య, అత్తయ్య,
పట్టుకోండి,
బాగా నొప్పిగా ఉందా?
మీ అత్తయ్య ఏదో అనురాగ దేవత, ఆరాధన సావిత్రి అని అలా ఎలా అని చెప్పావు, వదలొద్దని అరుస్తూ ఉంది.
వదలకండి పట్టుకోండి అంటే లోపల ఇంకేమైనా ఉండొచ్చు కదరా.
లోపల ఇంకెవరుంటారు, వాళ్ళిద్దరే కదా ఉన్నారు.
అల్లుడు, ఇప్పుడు మీరు కింద, నేను పైన.
అవును,
మా అత్తయ్య ఇంత దిగజారిపోతుందని నేను అనుకోలేదు.
బాత్రూమ్ దగ్గర నుంచి ఏం చేస్తున్నారా?
మావయ్య, మీరు బాదాంగిరి తాగి చేసుకున్న ఫస్ట్ నైట్ ని ఇక్కడ ఒకడు బాత్రూమ్ లోనే చేసుకుంటున్నాడు మావయ్య. అత్తయ్య అయిపోయింది మావయ్య.
లక్ష్మి, లక్ష్మి,
మావయ్య పరువంతా పోయింది.
నాకేం కాలేదు, గాయత్రి అనుకుని అల్లుడు గారు నా దగ్గర కొంచెం అల్లరి చేశారు. అబ్బాయి పట్టు, ఉడుం పట్టు. ఇన్ని సంవత్సరాల్లో మీరు కూడా నన్ను ఎలా పట్టుకోలేదు.
మెంట్లయ్యా నీకు? నీ పెళ్ళం ఇంకెవడి గురించో గొప్పగా మాట్లాడి వెళ్తుంది, సిగ్గు ఎగ్గు లేకుండా ఏదో కామెడీ చేస్తున్నట్టే అని నవ్వుతున్నా.
నా పట్టు గురించి తెలుసుకోవాలంటే వాళ్ళ అమ్మనాడికి తెలుసుకోవాలరా. ఆ రోజుల్లో మా అత్తగారిని బాత్రూంలో
పొర పరువు తక్కువ వెలవ కర్ర తీసుకుని బట్టబొర బద్దలు కొట్టాలి. ఇంత చీప్ కుటుంబానికి ఇంత గొప్ప సీన్ ఆలోచించినందుకు నా బుద్ధిని చెప్పుతో కొట్టుకోవాలి. పడేరా పడేరా కింద. అవును, ఇక్కడ ఇంత చీప్ సెంటిమెంట్ జరుగుతుందే, వాడు బయటికి రాకుండా లోపలేం చేస్తున్నాడు రా?
ఏం చేస్తుంటాడు? లోపల గాయత్రి ఉందిగా.
రే గాయత్రి ఎప్పుడు లోపలికి వెళ్ళిందిరా?
నువ్వు ఇక్కడ మాట్లాడుతున్న గ్యాప్ లో తను లోపలికి వెళ్ళింది.
సూపర్ గా సెట్ అయింది బాస్.
రే లోపల ఏం చేస్తున్నావు?
గాయత్రి నేను.
నేను చెప్పినట్టుగా 32 లక్షల రూపాయలు కొట్టేసి తెచ్చాను. నువ్వు చెప్పినట్టుగా గాయత్రిని నాకు డబ్బు దొరకగానే వదిలించుకుందామని చూస్తున్నావా? ఈ డబ్బు కొట్టేయడానికి నేను ఎంత కష్టపడి ప్లాన్ చేశాను.
ప్లాను నువ్వేసావా? థియేటర్ చుట్టూ రౌండ్లే కదరా నువ్వేసింది.
రౌండ్లా? ఎంత మాట అన్నావు? పనైపోగానే ఎంత చీప్గా మాట్లాడుతున్నావో చూసావా?
బావా.
ఏంటి బంగారం?
నేను ఆయన్ని పిలిచాను.
అమ్మా,
అయ్యో,
వాడితే ఏంటి వేస్ట్ మాటలు? పెట్టిన మోసినందుకు 5దో 10దో ఇచ్చి పంపించేయండి.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? ఏదేమైనా అతను నిన్ను చేసుకోబోయేవాడు.
ఛీ!
బ్రదర్ బ్రదర్, అలా కోపడకండి బ్రదర్. గాయత్రి చిన్నప్పటి నుంచి మీ ప్రేయసి. నేను ఇవాళ ఉంటాను, రేపు వెళ్ళిపోతాను.
అయితే ఈరోజే వెళ్ళిపోవచ్చుగా.
<laughs> కరెక్ట్, వెళ్తాను. కానీ వెళ్ళబోయే ముందు ఒక మంచి పని చేసి వెళ్తాను.
ఏంటి?
మిమ్మల్ని కలిపేసి వెళ్తాను. మీ ప్రేమ 100 సంవత్సరాలు చల్లగా ఉండాలి.
Thank you.
అంతకంటే ముందు ఒక 3 నిమిషాలు తనతో ఒక డూయట్ వేసుకొని మీకే రిటర్న్ చేస్తాను.
రిటర్న్ చేస్తావా? రేయ్, నేనేమన్నా అద్దె సైకిల్ ఇచ్చేవాడిని అనుకున్నావా? నువ్వు కావాల్సినప్పుడల్లా తీసుకువెళ్ళి వాడుకుని ఆ తర్వాత మళ్ళీ తీసుకొచ్చేస్తే తీసుకోవడానికి.
బావా బావా ప్లీజ్ బావా, 3 నిమిషాలే కదా బావా, పర్మిషన్ ఇవ్వు బావా.
ఏయ్, ఇదేమన్నా స్కూల్ లీవ్ అనుకున్నావా పర్మిషన్ ఇవ్వడానికి? కానీ ఈ లోకంలోనే చేసుకోబోయేవాడి దగ్గరికి వచ్చి నేను వెళ్ళి ఇంకొకరితో డ్యూయట్ వేసుకొస్తాను, ప్లీజ్ ప్లీజ్ పర్మిషన్ ఇవ్వండి అని అడిగిన మొదటి మరదలవి నువ్వే. ఇద్దరు నా కళ్ళ ముందు నిలబడకండి.